మన శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టూనే, మనతోనే, మన ఇంట్లోనే ఉంటారు. ఈ డైలాగ్ కరెక్ట్ గా ఈమెకి సూట్ అవుతుంది. ఈ రోజుల్లో బయట వాళ్ళనే కాదు, మన సొంత వాళ్ళైనా సరే మనం కష్టపడి పైకి ఎదుగుతున్నప్పుడు మనల్ని ఒక మెట్టు కిందకి లాగాలనే చూస్తూ ఉంటారు. దానికోసం వాళ్ళు ఏమైనా చేస్తారు, అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు అనుకున్నది నెరవేరేదాకా ఆ కుటుంబంలోని వాళ్ళని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. అలా మన సబ్స్క్రైబర్ తన ఫ్యామిలీలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని మనతో షేర్ చేసుకున్నారు. అసలు ఈమెవరు, వాళ్ళకేం చేసింది అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందు మీ అందరికీ చెప్పేది ఏంటంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా పేరు హనీ, మాది ఖమ్మం. మమ్మ నాన్నలది ప్రేమ వివాహం. అందులోనూ మా నాన్న వాళ్లకు మా అమ్మ వాళ్ళు దూరపు బంధువులు. అయినా సరే మా అమ్మనిచ్చి మా నాన్నకి పెళ్లి చేయడం మా నాన్నమ్మకి ఇష్టం లేదు. కానీ మా నాన్న మా నాన్నమ్మ మాట వినకుండా మా అమ్మని చేసుకోవడం వల్ల ఇంట్లో ఎప్పుడు కూడా మా నాన్నమ్మకి మా అమ్మకి గొడవలు జరుగుతూ ఉండేవి. మా నాన్నమ్మకి మా అమ్మంటే ఇష్టం లేదు కాబట్టి మా అమ్మని ఎప్పుడు ఏదో ఒకటి తిడుతూనే ఉండేది. నాన్న కూడా ఈ గొడవల్ని చూడలేక సరే వేరేగా వెళ్ళిపోదాం మనమని నన్ను అమ్మని తీసుకొని మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసారు. అప్పటి నుంచి మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఉండేవాళ్ళం. నాకు ఒక అక్క కూడా ఉండేది. చిన్నప్పటి నుంచి కూడా తను మా నాన్నమ్మ దగ్గరే ఎక్కువగా పెరిగింది. అందుకే తనకి మా నాన్నమ్మ అంటే ఇష్టం. మేము వచ్చేటప్పుడు మా అక్కని కూడా మాతో పాటు పిలిచాము. కానీ తనైతే నేను రాను, ఇక్కడే నానమ్మ దగ్గరే ఉంటాను అనేసరికి మా అక్కను అక్కడే వదిలిపెట్టి వచ్చేసాము. అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసిన తర్వాత మేమైతే బాగానే ఉన్నాము. మేము ఇక్కడికి వచ్చేసిన తర్వాత మా తాతయ్యకి హెల్త్ బాగోట్లేదంట. కొన్ని రోజుల తర్వాత మా తాతయ్య అయితే చనిపోయారు. అప్పుడు నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. సడన్ గా ఒక రోజు మా నాన్నకి ఫోన్ చేశారు, తాతయ్య చనిపోయారు అని. థర్డ్ క్లాస్ చదువుతున్న అమ్మాయికి ఇవన్నీ గుర్తున్నాయా అనుకోకండి, ఇవన్నీ నాకు మా అమ్మ చెప్తే నేను మీకు చెప్తున్నాను. తాతయ్య చనిపోయాడనే వార్త రాగానే మేమందరం అక్కడికి వెళ్ళాము. అక్కడ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే తిరిగి వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రోజు మా నాన్న మా అమ్మతో ఏం చెప్పారంటే, నాన్న కూడా లేరు కదా, అమ్మ ఇప్పుడు చాలా బాధలో ఉంటుంది, అమ్మకిప్పుడు మనతోడు అవసరం, మా తమ్ముడున్నా సరే మనం కూడా ఉంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది, మనం అక్కడికి వెళ్ళిపోదాం అన్నారు. ఇంకా పర్మనెంట్ గా మనం అమ్మతో పాటే అక్కడే ఉందామని చెప్పేసరికి అమ్మ కూడా సరే అని చెప్పింది. మా నాన్నకి ఒక తమ్ముడు, ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. అందులో చిన్నత్త ఏమో చనిపోయింది. మా పెద్దత్తమ్మ కూడా ఎప్పుడూ మా బాబాయి మా నానమ్మ వాళ్ళకే సపోర్ట్ గా ఉండేది. మా తాతయ్య చనిపోవడంతో ఆస్తులన్నీ పంచేశారు. ఉన్న స్థలాలు, ఇల్లులు కూడా సపరేట్ చేసి మేము మా బాబాయి వాళ్ళు పంచుకున్నాము. మా బాబాయ్కి పెళ్ళయింది. మేము ఇక్కడికి రాకముందు కూడా మా బాబాయ్ వాళ్ళు మా నానమ్మతోనే కలిసి ఉండేవారు. మా పిన్ని వాళ్ళు కూడా మా నానమ్మ వాళ్ళకి దగ్గరి బంధువులు కావడం వల్ల మా నానమ్మ మా పిన్నిని ఒక్క మాట కూడా అనేది కాదు, చాలా బాగా చూసుకునేది.
ఎప్పుడైతే ఆస్తులు పనిచేశారో అప్పుడు మా బాబాయ్ వాళ్ళు సపరేట్గా ఇల్లు కట్టుకొని వేరే వీధిలో ఉండేవారు. మేము కూడా ఒక ఇంట్లో ఉండేవాళ్ళం. మా ఇంటి పక్కనే మా నాన్నమ్మ వేరొక ఇంట్లో ఉండేది. మా నాన్నగారు ఏంటంటే బాగా పనిచేసేవారు. మా నాన్నగారు ఒక పాల వ్యాపారం పెట్టుకున్నారు, ఒక చిన్న షాప్ లాగనమాట. అందులోనే కూరగాయలను కూడా ముందు పెట్టి అమ్ముతూ ఉంటారు. మా అమ్మగారేమో ఇంట్లోనే ఉండి అన్ని పనులను చూసుకునేవారు. ఈ ఊరు వచ్చి మేము ఆ షాప్ పెట్టుకున్న తర్వాత మాకంతా మంచిగా కలిసి వచ్చింది. మాకు మనీ కూడా మంచిగా రావడం మొదలయ్యింది. దాంతోపాటు మేము మాకు వచ్చిన ఇల్లుని కూడా మంచిగా రెనోవేషన్ చేయించుకున్నాము. ఇదంతా చూసిన మా పిన్నికి మా బాబాయ్కి కూడా నచ్చలేదు. ఒకరోజు మా పిన్ని వాళ్ళ కూతురు మా ఇంటికొచ్చింది. మా నాన్న తల దువ్వుకున్న హెయిర్ దువ్వెనలో ఉంటే అది తను తీసుకుంది. మేమెవ్వరం కూడా దాన్ని గమనించలేదు. అలాగే మా నాన్న ఒకసారి గోడకి మేకు కొడుతున్నప్పుడు పొరపాటుగా ఆ రాయి అనేది చేతి వేలు మీద పడి చేతికి బాగా రక్తం వచ్చింది. అప్పుడు మా నాన్న ఒక క్లాత్తో ఆ రక్తం అంతా తుడిచేసి పడేశారు. ఈ పిల్ల కూడా అక్కడే ఉందప్పుడు తను ఆ బ్లడ్ అంటిన క్లాత్ ని కూడా తనతో పాటు తీసుకొని వెళ్ళింది. అలా మా నాన్న హెయిర్, బ్లడ్ అంటిన క్లాత్ ఈ రెండూ తీసుకొని మా పిన్ని తనకు తెలిసిన వాళ్ళ రిలేటివ్స్ లోనే ఒక ఆమెతో మా నాన్నకి చేతబడి చేయించింది. ఈ విషయం మా పెద్దత్తమ్మకు కూడా తెలుసు. ఆ రోజు నుంచి మా నాన్నగారు పని అస్సలు చేయలేకపోయారు. అసలుకైతే మా నాన్నని చంపేయాలని చేతబడి చేయించారంట. మేమేంటంటే సంవత్సరానికి ఒకసారి ఇంట్లో ఉప్పాలమ్మ, ఎల్లమ్మ అమ్మవార్లకి పెట్టుకుంటూ ఉంటాము. ఆ రోజు మేము మేకను కోసి ఊళ్ళో కొంతమందికి మేము భోజనాలు పెట్టుకుంటాము. అలా చేసినప్పుడు ఒంటి మీదకి అమ్మవార్లు వస్తూ ఉంటారు. కానీ ఈసారి మాత్రం మా దేవుళ్ళను కూడా రాకుండా చేశారు. దేవతలను కూడా కట్టేశారు. అమ్మవార్లు కనుక వస్తే మాకెక్కడ విషయం తెలిసిపోతుందో అని చెప్పి కట్టడి చేశారు రాకుండా. ఆ రోజు ఖచ్చితంగా అమ్మవార్లు వస్తారని వాళ్ళకి ముందే తెలుసు. ఎందుకంటే మా కుటుంబానికి అమ్మవారి అనుగ్రహం ఉంది కాబట్టి. నేనైతే ఎక్కువగా హనుమాన్ని నమ్ముతాను. మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం. ఆ తర్వాత మా పిన్ని ఏం చేసిందంటే ఆ చేతబడిని మా నాన్న మనసు ఆడవాళ్ల మీదకి వెళ్లేలా చేయించింది. మా నాన్నని ఒక తిరుగుబోతు వాడిలా చేసి మాకున్న బంగారాన్ని, భూమిని అంతా కూడా తను తీసుకోవాలని చూసింది. మా నాన్నకి మా అమ్మంటే చాలా ఇష్టం. అలాంటిది ఎప్పుడైతే ఈ చేతబడిలా చేశారో అప్పటి నుంచి మా నాన్న మా అమ్మని డైలీ కొట్టేవాడు. వేరే ఆడవాళ్లకు బాగా అలవాటైపోయాడు. ఇంట్లో అస్సలు ఉండేవాడు కాదు. అసలు నేను పుస్తకాలు కొనుక్కోవాలని డబ్బులు అడిగినా ఇచ్చేవాడు కాదు. ఆ తర్వాత కొన్ని రోజులకి మా నాన్న హెల్త్ బాగా ఖరాబ్ అయ్యింది. మా నాన్న అంతకు ముందు 80 నుంచి 85 కేజీల వరకు ఉండేవాడు. అలాంటిది ఒక్క నెలలోనే 60 కేజీలకు వచ్చాడు. మా నాన్నను అలా చూసేసరికి మాకు చాలా భయం వేసింది.
ఇంకా మాకు తెలిసిన ఒక అమ్మవారి దగ్గరికి మేము వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు అమ్మవారు ఏం చెప్పారంటే, మీ ఆయన మీద ఎవరో చేతబడి చేశారు అని చెప్పారు. కానీ ఎవరు చేశారు, ఎలా చేశారన్నది మాకు అప్పుడు చెప్పలేదు. ఆ తర్వాత మేము మళ్ళీ కమలాపురం ఊరు వెళ్తే అక్కడ అమ్మవారు చెప్పారు, మీ సొంత వాళ్లే చేశారు, ఇలా ఇలా చేశారు అని వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత అక్కడే మా నాన్నకి పూజలు అవన్నీ చేసి ఒక నల్ల కోడితో దిష్టి తీసాము. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత మా నాన్నకైతే తగ్గిపోయింది, కానీ మా నాన్నని నడవకుండా చేశారు. అది మాత్రం ఇప్పటికీ కూడా అలానే ఉంది. ప్రజెంట్ మా డాడీ ప్రాణానికి ఇబ్బంది ఏం లేదు, కానీ ప్రస్తుతానికైతే నడవలేరు. అయినా సరే మా నాన్న ఎలాగలాగా ఒక స్టాండ్ పట్టుకొని మెల్లగా నడుస్తూ మమ్మల్ని చూసుకుంటూ ఉన్నారు. ఇంకా నాన్న నడవలేని పరిస్థితి కదా, అమ్మ కూలీ పనికి వెళ్ళడం మొదలుపెట్టింది. అంతకుముందు మేము ఒక షాప్ని పెట్టుకున్నామని చెప్పాం కదా, ఆ షాప్ని కూడా అమ్మేయడంతో ఇంకా అమ్మ కూలీ పనులకి వెళ్ళడం మొదలుపెట్టింది. మా పిన్ని వాళ్లే ఇదంతా చేయించారా అని తెలిసిన తర్వాత మా అమ్మకి వాళ్ళ మీద బాగా కోపం వచ్చింది. అయినా ఈ విషయాలన్నీ మా నాన్నకి చెప్పినా మా నాన్న నమ్మడు. మా నాన్న కూడా ఎప్పుడూ వాళ్ళ సైడే ఉంటాడు కాబట్టి మా అమ్మ ఈ విషయాలేవి మా నాన్నతో చెప్పలేదు. ఇక్కడే ఉంటే ఇంకా మా నాన్నని మమ్మల్ని ఏం చేస్తారనే ఉద్దేశంతో మా అమ్మ ఇంకా మమ్మల్ని మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే తీసుకొచ్చేసింది. ఆ ఊర్లోనే మా అమ్మ పనికి వెళ్తూ నన్ను మా నాన్నని చూసుకుంటూ ఉండేది. మమ్మదేంటంటే చాలా జాలిగుణం. మాకు లేకపోయినా సరే మా ఇంటి పక్కన ఒక అంకుల్ ఉంటారు. ఆయనకి మైండ్ సరిగ్గా పనిచేయదు. ఇంట్లో సంపాదించేది తనొక్కతైనా సరే మేము వండుకున్న దాంట్లో కొంచెం ఫుడ్ని తీసుకెళ్లి ఆయనకి డైలీ ఇస్తూ ఉండేది. అలా కొన్ని రోజుల తర్వాత అంకుల్ కూడా చనిపోయారు. ఆ తర్వాత దసరా పండగ వచ్చిందని మా నాన్న మళ్ళీ మమ్మల్ని మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళాడు. అలా మేమందరం కూడా మళ్ళీ కలిసాము. మా పిన్ని మా నాన్నకి చేతబడి చేసిన విషయం మా అమ్మకి తెలిసిపోయిందని తనకి తెలిసిపోయి ఎలా అయినా సరే మా అమ్మని చంపేద్దామని మా అమ్మ మీద ఆత్మ ప్రయోగం చేశారు. ఆ ఆత్మ కూడా ఎవరో కాదు, ఆ మతి స్థిమితం లేకుండా చనిపోయిన అంకులే. మొదట్లో మా పిన్ని ఇలా చేయించిందని మాకు తెలీదు. అమ్మ నిద్రలోనే చాలా భయపడుతూ ఉండేది. నాకు అమ్మవారు అప్పుడప్పుడు ఒంటి మీదకి వస్తూ ఉంటారు. అది తెలిసి నాకు ఒంటి మీదకి అమ్మవారు రాకుండా అమ్మవారిని కూడా కట్టడి చేశారు. మా అమ్మ మీద ఆత్మ ప్రయోగం చేపించినప్పుడు నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నాను. పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాము. ఇంకా మా అమ్మ రాత్రిపూట నిద్రపోతున్నప్పుడు అతను బట్టలు లేకుండా మా అమ్మకి కనిపించేవాడు. అతన్ని అలా చూడగానే మా అమ్మ బాగా భయపడిపోయేది. మాకు చెప్తే మేము ఎక్కడ భయపడతాము అని మాకు చెప్పేది కాదు. నేను అమ్మ ఒకే దగ్గర పడుకుంటాము. సడన్ గా మా అమ్మ నిద్రలో నుంచి లేచి నాతో గొడవ పడుతూ అస్సలు నన్ను తిడుతూనే ఉండేది. అయినా సరే నేను అవన్నీ కూడా ఏం పట్టించుకోకుండా అమ్మతోనే ఉండేదాన్ని. మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు నాకు ఒళ్ళంతా మంటలు వచ్చేవి.
ఇంకా రోజు రోజుకి అమ్మ ఒక పిచ్చి దానిలా ప్రవర్తించేది, పిచ్చి పట్టినట్లు చేసేది, ఎవరిని కూడా తన దగ్గరికి రానిచ్చేది కాదు, అందరినీ నెట్టేసేది. ఒక రోజు ఏం చేసిందంటే మా ఇంట్లో ఉన్న దేవుడి ఫొటోస్ అన్నీ తీసేసి అన్నీ బయట పడేసింది. మమ్మ ఇలా ఎందుకు చేస్తుందో మాకు అర్థం కాలేదు. ఎందుకంటే మాకు అప్పుడు తెలియదు కదా మా అమ్మ మీద ఆత్మ ప్రయోగం చేపించారు అని. ఇంట్లో గట్టి గట్టిగా అరిచేసేది, మాతో అస్సలు మాట్లాడేది కాదు. అసలు మనం తనతో ఏం మాట్లాడుతున్నామో కూడా తనకి తెలిసేది కాదు. ఇంకా మాకు ఏం జరిగిందో తెలియక మా అమ్మ ఇలా ఇలా చేస్తుందని మా పెద్దమ్మ వాళ్ళకి చెప్పాము. మా పెద్దమ్మ వాళ్ళు శకునం చూసి మీ అమ్మకి గాలి పట్టింది అని చెప్పారు. ఇంకా వెంటనే మేము మా అమ్మని మా ఊర్లోనే ఉన్న దేవుడు ఒంటి మీదకి వచ్చే అమ్మవారి దగ్గరికి తీసుకొని వెళ్ళాము. ఎప్పుడైతే మా అమ్మని అక్కడికి తీసుకెళ్ళామో వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళగానే మా అమ్మ ఏమో నేను రాను, నేను రాను, నేను చచ్చిపోతాను అని మమ్మల్ని బెదిరిస్తుంది. అప్పుడే మా చిన్ననానమ్మ, నేను, మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ వదిన మేమందరం మమ్మని గట్టిగా పట్టుకొని మమ్మల్ని లోపలికి తీసుకొని వెళ్ళాము. బయట అంత గోల చేసిన మమ్మ ఇంట్లోకి తీసుకొని వెళ్ళగానే సైలెంట్ గా కూర్చుంది. ఆ దేవుడు ఒంట్లో వచ్చే ఆమెకి ఎల్లమ్మ తల్లి అమ్మవారు వస్తారు. ఆమె మా అమ్మని ఎవరు నువ్వు అని అడిగింది. దానికి మా అమ్మ నేను చెప్పను అని అంటే ఇంకా ఆమె దగ్గరున్న తాడుతో మమ్మని కొట్టడం మొదలు పెట్టింది. ఆమె ఎంత కొట్టినా సరే మా అమ్మ అయితే నోరు కూడా విప్పట్లేదు. ఇంకా ఇలా కాదు అనుకుని ఒక నిమ్మకాయని తీసుకుని ఆ రసాన్ని మా అమ్మ కళ్ళల్లో వేసింది. ఇంకా వెంటనే మా అమ్మ కళ్ళు మంటలు పుడుతున్నాయి, వద్దు వెయ్యొద్దు, నేను చెప్తాను ఎవరినో అని చెప్పింది. నేను వీళ్ళ నాన్నని అని మార్చి చెప్తుంది. నేను 9th క్లాస్లో ఉన్నప్పుడే మా అమ్మమ్మ తాతయ్య ఇద్దరు కూడా చనిపోయారు. ఆ ఆత్మేమో మా తాతయ్య అని చెప్తుంది. దానికి అమ్మవారు అయితే నీ పేరు చెప్పు, నీ ఊరేంటో కూడా చెప్పమని అడిగితే చెప్పట్లేదు. మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత నేను వాళ్ళమ్మని అని ఇలా చెప్తుంది. దానికి అమ్మవారికి బాగా కోపం వచ్చి తల్లి ఎవరైనా పిల్లలకి ఇలా చేస్తారా అని అడిగితే దానికి మాత్రం ఏం సమాధానం చెప్పకుండా మళ్ళీ సైలెంట్ గా ఉంది. ఇంకా కాసేపు ఆగిన తర్వాత మమ్మేమో నాకు మందు కావాలి, మందు దొరుకుతుందా అని అడుగుతుంది. మమ్మకి అసలు ఆ డ్రింక్ స్మెల్ కూడా పడదు. అలాంటిది మమ్మ డ్రింక్ కావాలి అని అడిగేసరికి మేమందరం షాక్ అయ్యాము. అది మా అమ్మమ్మ అని చెప్పింది కదా, మా అమ్మమ్మకు కూడా మందు అలవాటు లేదని మేము అమ్మవారితో చెప్పాము. దానికి అమ్మవారు నీకు మందు అలవాటు లేదు కదా, నువ్వు మందెలా అడుగుతున్నావని మళ్ళీ మా అమ్మ కళ్ళల్లో ఒక నిమ్మకాయని కోసి పిండింది. ఈసారి తన ముక్కులో కూడా వేసింది. అప్పుడు అది మాట్లాడడం మొదలుపెట్టింది. నేను ఈ ఊరివాడినే, ఈ అమ్మాయే రోజు నాకు అన్నం పెడితేనే నేను తిన్నాను, నన్నేం చెయ్యొద్దు, ఇంకోసారి నేను రాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అమ్మవారు మా అమ్మ చేతికి ఒక తాయెత్తును కట్టారు. ఆవిడేం చెప్పారంటే మా అమ్మకి స్నానం చేయించిన తర్వాతే ఇంటి లోపలికి తీసుకెళ్ళమని చెప్పారు. సరే అని మేము ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మకి స్నానం చేపిస్తుంటే అమ్మవారు కట్టిన దారం అయితే లేదు. ఇంతలోనే ఏమైంది, చేతికే ఉండాలి కదా, కిందేమైనా పడిందా అని అంతా చూస్తున్నాము, కానీ ఎక్కడా కూడా కనిపించలేదు. మళ్ళీ మా అమ్మ మునపటిలాగే చేస్తుంది, పిచ్చి పిచ్చిగా అరుస్తుంది.
బట్టలు కూడా తన ఒంటి మీద ఉంచుకోవట్లేదు. వెంటనే మమ్మని మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళాము. అయితే ఆవిడేమడిగారంటే, ఏం చేశావు, ఎందుకు దారాన్ని తీసేశావు అని అడిగితే దానికి నేను ఈ అమ్మాయిని వదలను, ఈ అమ్మాయిని నాతో పాటు తీసుకెళ్తాను, ఎందుకంటే నేను ఒంటరిగా ఉన్నాను అని ఇలా అంటున్నాడు. దాంతో అమ్మవారికి కోపం వచ్చి, నీకేమైనా పిచ్చా, అమ్మాయికి ఇద్దరు పిల్లలున్నారు, భర్త కూడా ఉన్నాడు, తనని నమ్ముకుని ఒక కుటుంబమే ఉంది, ఆ అమ్మాయి నీతో పాటు ఎక్కడికి రాదు, నువ్వు వెళ్ళు, వెళ్తావా లేకపోతే నిన్ను బంధించమంటావా అని ఇలా అడిగింది. వద్దు నేను వెళ్తాను అని మళ్ళీ వెళ్ళినట్లు మమ్మల్ని నమ్మించాడు. మేము వెళ్ళిపోయాడులే అనుకుని మమ్మని ఇంటికి తీసుకొచ్చాము. ఆ రోజంతా కూడా మమ్మ సైలెంట్గా ఉంది, ఎవ్వరితోనూ మాట్లాడలేదు. మేమేమో సరేలే నార్మల్ అయిపోయింది కదా ఇప్పుడంతా, తను వెళ్ళిపోయి ఉంటాడులే అనుకున్నాము. కానీ వెళ్ళలేదు అని ఆ రోజే తెలిసింది. అదెలా అంటే వాడింకా వెళ్ళలేదు అని మా అమ్మమ్మ నా కల్లోకొచ్చి అమ్మ జాగ్రత్తమ్మ అని నాతో చెప్పింది. ఏంటమ్మమ్మ ఏం చెప్తున్నావు అని నేను నిద్రలోనే మా అమ్మమ్మతో మాట్లాడుతున్నాను. అది మా పెద్దమ్మ చూసి, ఏంటే ఏం మాట్లాడుకుంటున్నావు నీలో నువ్వు అని నిద్రలో నుంచి నన్ను లేపింది. అమ్మమ్మ కల్లో కనపడి నాతో ఇలా చెప్పింది పెద్దమ్మ అని చెప్పేసరికి ఇంకా మా పెద్దమ్మకి అర్థమైపోయింది, అయితే వాడింకా పోలేదు, తన ఒంట్లోనే ఉన్నాడు అని. ఆ తర్వాత మా పెద్దమ్మ వెళ్ళి పడుకుంది, నేను కూడా మా అమ్మ దగ్గరే పడుకున్నాను. ఇంకా మేము నిద్రపోతున్నప్పుడు ఒక్కసారిగా మా అమ్మ నిద్రలో నుంచి లేచి నా గొంతు పట్టుకుంది. ఏం చేస్తున్నావు నువ్వు, ఎవరికైనా చెప్పావో మీ అమ్మ నీకు ఉండదు, నేను మీ అమ్మని బ్రతకనివ్వను అని నాతోనే అన్నాడు. అప్పటి వరకు కూడా నాకు అసలు ఎలాంటి భయం కూడా ఉండేది కాదు. చీకట్లో అయినా సరే నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. కానీ ఆ రోజు నుంచి నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళాలంటేనే భయపడేదాన్ని, అస్సలు వెళ్ళేదాన్ని కాదు. ఇలా జరిగిన తర్వాత నేను హనుమాన్ చాలీసా చదివేదాన్ని అమ్మ ముందే. నేనలా హనుమాన్ చాలీసా చదువుతున్నప్పుడు మా అమ్మ నా దగ్గర అస్సలు ఉండేది కాదు. నేను ఇంకా మా నాన్నకి మా పెద్దమ్మ వాళ్ళకి చెప్పేశాను, వాడింకా పోలేదు, వాడు రాత్రి నాతో ఇలా మాట్లాడాడు, అమ్మ బాడీలోనే ఇంకా ఉన్నాడు అని చెప్పాను. వెంటనే మళ్ళీ ఆ దేవుడి ఒంట్లోకి వచ్చి ఆమె దగ్గరికి తీసుకొని వెళ్ళారు. ఆవిడేమో ఇంకా లాభం లేదు, వీడికి ఎన్నిసార్లు చెప్పినా సరే వెళ్ళిపోతా అంటున్నాడు, మళ్ళీ వస్తున్నాడు, వాడిని కట్టడి చేయాలి, వాడిని రాకుండా చేసినా గానీ వాడు మళ్ళీ వచ్చేలాగా చేస్తున్నారు మీ ఇంట్లో వాళ్లే అని చెప్పింది. ఒక నల్ల కోడిని, నిమ్మకాయలు, కొబ్బరికాయలు, మందు, ఒక నల్లటి క్లాత్ ఇంకా చాలా తీసుకొచ్చారు. మా అక్కకి పెళ్ళైపోయింది కాబట్టి తను మా ఇంటి మనిషి కాదు, అందుకే అది మా అక్కని ఏం చెయ్యలేదు అని చెప్పి నాకు, మా అమ్మకి, మా నాన్నకి ఆ తెచ్చిన వాటి అన్నిటితో దిష్టి తీసి మేము వేసుకున్న బట్టలు, మా తల వెంట్రుకలు, మా గోళ్ళు కూడా తీసుకున్నారు. ఆమె ఒక నిమ్మకాయని కూడా ఇచ్చారు. ఆ నిమ్మకాయని బకెట్లో పిండి ఆ వాటర్తో మా అమ్మకి స్నానం చేయించమని చెప్పారు. మేము అలాగే చేసాము. మా అమ్మకి మా నాన్నకి మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఒక తీగ లాంటిది వాళ్ళ బాడీలోనే మోకాలికి వెనక భాగం కొంచెం కిందకి గుచ్చింది. అదేదో అంట. ఆ తీగ ఉంటే దయ్యాలు చేతబడి ఇవేవి మన మీద పనిచేయవు అని చెప్పారు. ఆ తర్వాత మేము ఇంటికి వచ్చేసాము. అంతా బాగుంది. ఇదంతా చేసింది మా పిన్నినే అని మాకు తెలిసింది. అప్పటి నుంచి కూడా వాళ్ళతో మేము మాట్లాడడం మానేసాము. ప్రెజెంట్ అయితే మేము బాగున్నాము. ఆ ఊరు వదిలేసి ఖమ్మంలో ఉంటున్నాం. అండ్ మా అమ్మ మీద చేశారు కదా ఆత్మ ప్రయోగం, ఆ అంకుల్ని కూడా బంధించారు. ఇవన్నీ చేసింది మా పిన్ని వాళ్లే. మా అమ్మ నాన్న విడిపోవాలని, మేము బాగుపడకూడదు అని అనుకొని ఇదంతా చేశారు. కానీ ఇప్పుడు మా బాబాయి పిన్నినే విడిపోయారు. అండ్ వాళ్ళ కూతురు కూడా ప్రేమ వివాహం చేసుకొని వాళ్ళకి దూరం అయ్యింది. మనం ఒకళ్ళ నాశనాన్ని కోరుకుంటే మనమే నాశనం అవుతామని తెలిసింది. సో అదండి, ఈ రోజుల్లో బయట వాళ్లే కాదు మన సొంత వాళ్ళైనా సరే మనం కష్టపడి పనిచేసి పైకొస్తే మనం ఎదుగుతున్నప్పుడు వాళ్ళు ఓర్వలేరనమాట. దానితోనే మనల్ని ఏదో చేసేయాలని చూస్తారు. కానీ చివరికి వాళ్ళకే అది తగులుతుంది. వాళ్ళ నాన్నకి చేతబడి చేసినప్పుడు తను చిన్నపిల్ల కాబట్టి తనకంత తెలియదు కాబట్టి మనతో క్లియర్గా చెప్పలేకపోయింది. కానీ వాళ్ళ అమ్మకి జరిగినప్పుడు తన ఇంటర్ ఫస్ట్ ఇయర్ కాబట్టి ప్రతి పాయింట్ కూడా క్లియర్గా చెప్పింది. నిజంగా అలాంటి పరిస్థితుల్లో అమ్మని గనక చూస్తే చాలా భయం వేస్తుంది, అట్ the same time బాధ కూడా వేస్తుంది. ఏదేమైనా సరే వాళ్ళు దాని నుంచి బయటపడ్డారు. సో అదండి స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.